వెల్కమ్ టు ఎన్ఎస్ఆర్ న్యూస్ మేడ్చల్ నియోజకవర్గ పరిధిలోని జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్లోని ఇందిరమ్మ ఇన్ల లబ్ధిదారులకి మంజూరు ప్రతాలు ఇవ్వడానికి మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ వసంత అధ్యక్షతన ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మేడ్చల్ నియోజకవర్గం ఇన్ఛార్జి తోటకూర వజ్రేష్ యాదవ్ ఇచ్చేసి జిల్లా రీజనల్ ట్రాన్స్పోర్ట్ అథారిటీ మెంబర్ భీమిడి జైపాల్ రెడ్డి జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లెపుల శ్రీకాంత్ యాదవ్ మాజీ మేయర్ శాంతి కోటేశ్ గౌడ్తో పాటు మాజీ కార్పొరేటర్లు ఇందిరమ్మ కమిటీ సబ్ యులు నాయకం భాస్కర్ పలువురు నాయకులతో కలిసి ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకి మంజూరు ప్రతాలు అందజేశారు సభ అధ్యక్షుడు వహించినటువంటి స్థానిక కమిషనర్ గారు వసంత గారు అదేవిధంగా మాజీ మేయర్ శాంతి కోటేష్ గారు పార్టీ అధ్యక్షులు శ్రీకాంత్ యాదవ్ గారు అదేవిధంగా మా సోదరిమణి హరిత గారు శరగడ్ అను కూతురు అదేవిధంగా మా మిత్రులందరూ కార్పొరేటర్లు కిందమ్మ కమిటీ సభ్యులు అదేవిధంగా మాపాల్రెడ్డి గారు మహిళా సోదరులందరూ మా అక్క శుభ గారు మిగతా అందరికీ పేరు పెట్టిన ధన్యవాదాలు ఈరోజు మనం చాలా గొప్ప ఎందుకంటే జవహర్ నగర్ పుట్టినా నుంచి ఈ రోజు వరకు పట్టాలు వేయాలంటే కష్టమైంది అరవై కాగితం కాగితమీయనికే వాళ్ళు అయ్యే జాగిరించినట్టు బాధపడుతూ అట్లా కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం మీ అందరికీ ఇండ్లీయాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన మేరకు ఈ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇండ్లు వస్తే ఇక్కడ దాదాపు మూడు వందల మూడు ఇండ్లీయాలని ఆలోచన చేసిన అందులో కొన్ని పెరిగిషన్లో ఉన్నాయి కొన్ని శాంక్షన్ వచ్చినాయి ఇవన్నీ ఖచ్చితంగా కొన్ని లోపాల వల్ల ఆగిపోయాయి అని చెప్పి ఇప్పుడే టీఈ గారు చెప్తా ఉన్నారు అనేది ఏంటి అంటే మనం ఎవరి చేసిన ఒక పట్టా కొనుక్కున్నాం నోటు వేసుకొని నాకు ఇల్లు కావాలని పెట్టుకున్నాం అది కొన్ని సంకేత లోపాల వల్ల మన పేరు మీద గవర్నమెంట్ ఇచ్చిన లేని కనుక ఆగిపోయింది అట్లా కొన్ని లోపాలు ఉన్నాయి అవన్నింటినీ కూడా ఇక్కడ మాజీ కార్పొరేటర్లు ఉన్నారు మరి మాజీ నాయకులు ఉన్నారు మా గారు అనంత లక్ష్మి గారు మునుగుర అయితే మీరందరూ పార్టీ కోసం కష్టపడదు ఇలా చిన్న దాంట్లో మనం పెట్టి ఆలోచన చేసేసరికి చాలా మంది బయట ఉన్నారు వీళ్ళందరినీ కోరేది ఏంటంటే మీరందరూ కార్పొరేట్ గా పోటీ చేసి పోటీ చేయాలని ఆలోచనతో ప్రజా జీవితంలో పది సంవత్సరాల నుంచి పనిచేస్తా ఉన్నారు నేను ఎన్నడో ప్రతిపక్షంలో ఉండి వచ్చిన నాకు ఇక్కడ ఒక పది ఇరవై మంది లభితుంది ఆ పదివై మందిలా ఎనిమిది తొమ్మిది మంది ముందే పోతున్నాముట అందుకోసం నేను ఏమంటున్నా అంటే ప్రతి ఒక్క కార్యకర్త మనం పదిహేను కష్టపడ్డది వేరు ఇప్పుడు అధికారం వచ్చిన కష్టపడేది వేరు దయచేసి మీకు మూడు వందలు కాకుండా ఇంకా మూడు వందల ఇంపించినా కట్టుకున్నటువంటి జనాలు ఇన్నారు జోహర్నార్ కాల్ దాదాపు మనం ఆ వందల వెళ్ళి ఇవ్వచ్చు నా ఆలోచన కానీ అప్లికేషన్ వచ్చిన కూడా రిజెక్ట్ అవుతా ఉన్నాయి ఎందుకు రిజెక్ట్ అంటే నా ఆలోచన నేను చూస్తా ఉన్న ఊళ్ళలో పోతే మనం ఎవరి దగ్గరలో పట్టా కొనుక్కొని ఉన్నాం నాకు జాగా ఉన్నది ఇల్లు మధ్య పెట్టుకోలేదు అందరూ డబుల్ బెడ్రూమ్ పెట్టుకోవాలంటే అందరు డబుల్ బెడ్రూమ్ పెట్టుకో లక్ష నలభై వేల ఇండియా ముఖ్యమంత్రి గారు ప్రతి వర్గానికి మూడు వేల ఐదు వందలు అంటే నాలుగు లక్షల ఇప్పుడు ఇప్పుడు తీసుకున్నారు కూడా మూడు వేల ఐదు వందల వచ్చింది అవి ఎవరికి కట్టేయాలి పేదవాళ్ళకు కట్టేయాలి పేదవాళ్ళకి ఆలోచన రావట్లేదు మనం కట్టించే ఇల్లు ఇప్పుడు ఇక్కడి నుంచి ఒక పిల్లలు రెండు పిల్లలు నాలుగు పిల్లలు అంటే దాదాపు ఆరు పిల్లలు వేసుకోవచ్చు మనం ఆరు పిల్లలు వేసుకొని ఇప్పుడు ఇక్కడ ఇక్కడి నుంచి ఆ పెద్ద మొత్తం కట్టుకోవచ్చు ఆరు వందల స్కోర్ కట్టుకోవచ్చు కానీ మనం మన స్థలం నూరు వేల అనుకో కరెక్ట్ వాస్తు ప్రకారం డిజైన్ చేసుకోవచ్చు మీరందరూ కూడా మీ పిల్లలు చదువుకొని ఉంటారు ఇక్కడ డీ గారు వార్డ్ ఆఫీసర్లు మీకు మా మాజీ కార్పొరేటర్లు ఇంద్రమ్మ ఆఫీసర్ అందరూ కూడా మీకు సహకరిస్తారు మీరేం చేయాలంటే ఇప్పుడు ప్రస్తుతం ఆరు వందల ఫీట్లు కనుక్కోదు తర్వాత మనం బర్చలు ఉంటే పిల్లలు పెద్ద ఉంటారు మనం కూడా కొంచెం ఆస్తులు దాంట్లో అటువంటి అప్పుడు ఏం చేస్తాం ఇంత ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు లేదంటే మీద కూడా కట్టుకునే అవకాశం ఉంటుంది మీరు ఆరు పిల్లలకు సరిపోయి ఇల్లు ముక్కు పోసుకొని ఆరు వందల స్క్వేర్ ఫీట్ అంటే నాలుగు వందల నుంచి ఆరు వందల మధ్య బుణాది తీసి పిల్లల ముద్దలేసి ఫీ మేయగానే మీ అకౌంట్లో లక్ష రూపాయలు ఇస్తాం ఫీ ఆ ఫీము నుంచి గోడ వచ్చేసరికి ఇంకొక లక్ష